ఏమండి, ఈ రోజు మనం ఒక పెళ్లికి వెళ్ళాలి, గుర్తుందా? ఓ అవును కదే, కానీ వామ్మో నా వల్ల కాదే. ఈ ఎండల వల్లనో ఏమో గాని చాలా నీరసంగా ఉంది. ఈ పెళ్లికి నువ్వు ఒక్కదానివి వెళ్ళి రారాదు? నేనొక్కదాన్నే ఎలా వెళ్ళాలండి? మా అమ్మ కాదు, క్యాబ్ బుక్ చేస్తా, వెళ్ళి రావే. సరేలేండి వెళ్తా గాని ఆ గ్యాస్ సిలిండర్ వాడు సిలిండర్ ఇంటి ముందు దించి వెళ్ళాడు, కొంచెం దాన్ని వంటగదిలోకి తీసుకురండి. ఏమే ఏం మాట్లాడుతున్నావే? నీరసంగా ఉంది అంటే అర్థం కావడం లేదా నీకు? మనిద్దరం కలిసి తర్వాత దాన్ని వంటగదిలో పెడదాంలే, పో నువ్వు రెడీగా పో. సరేనండి.
Few moments later.
బావా సర్ప్రైజ్! హే మరదలా, ఎలా ఉన్నావు? నేను సూపర్ బావా, కానీ నువ్వేంటి చాలా నీరసంగా బలహీనంగా కనిపిస్తున్నావు? నేనా నీరసంగానా? ఏం మాట్లాడుతున్నావు? నాన్ సెన్స్. ఇప్పటికిప్పుడు వంద మీటర్ల పరుగు పందెం పెట్టినా నేనే ఫస్ట్ వస్తా తెలుసా? బావా అక్కేది? మీ అక్క ఎండలు నీరసంగా ఉంది అని పడుకుంటుంది. నీకు విషయం తెలుసా? మీ అక్క ఈ ఎండాకాలం పోయేలోపు పైకి పోయేటట్టుంది మరదలా. అబ్బా బావా నువ్వు మరీను, అందరూ నీలాగా బలంగా ఉంటారా ఏంటి? అది కూడా నిజమే అనుకో. బావా ఇంటర్వ్యూ ఉంటే వచ్చాను, ఇప్పుడు వెళ్ళాలి, క్యాబ్ బుక్ చేస్తే వెంటనే వస్తుందా? ఏంటి మరదలా అలా అంటావు, నీకు నేను లేనా? నా బైకు పైన నిన్ను వెనక కూర్చోబెట్టుకుని జాగ్రత్తగా ఇంటర్వ్యూ ప్లేస్ లో నే దింపుతాగా. సరే బావా, బావ బంగారం. బావా ఇంటి బయట సిలిండర్ ఉంది, మనదే అనుకుంటా. ఆ మనదే, అది మర్చిపోయా, తేవాలి. బావా సిలిండర్ తేవడంలో హెల్ప్ కావాలా? నాన్ సెన్స్, చిన్న సిలిండర్ తేవడానికి ఒకరి హెల్ప్ తీసుకోవడమా? అందులోనూ నేను. ఒకప్పుడు ఒంటి చేత్తో వంద కేజీల బస్తా లేపిన వాడిని తెలుసా? స్వామి ఆంజనేయ, నా మరదలి ముందు పరువు పోకుండా నాకు నువ్వే హెల్ప్ చేయాలి స్వామి. మరదలా నువ్వు ఇక్కడే ఉండి చూస్తుండు, సిలిండర్ నేను ఎలా తెస్తాను. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది? వామ్మో! అయ్యో బావా బావా! ఏమే బావా సిలిండర్ మోస్తుంటే అలా చూస్తూ ఉండే బదులు కొంచెం హెల్ప్ చేయొచ్చుగానే. రెండు రోజుల నుండి ఆయన చాలా బలహీనంగా నీరసంగా ఉన్నారు. అది నాకేం తెలుసక్క, బావా నీకే ఒంట్లో బాలేదన్నాడు. అప్పటికి నేను హెల్ప్ చేయనా బావా అంటే నాన్ సెన్స్, నేను ఒకరి హెల్ప్ తీసుకోవడమా అని ఆయనే వెళ్ళాడు. ఏమయ్యా సిలిండర్ తేవాలి అనుకుంటే నీరసంగా ఉంది కదా, కొంచెం జరుపుకుంటూనో దొలుపుకుంటూనో తీసుకురావాలి గాని బాహుబలిలో ప్రవాస్ శివలింగం లేపినట్టు రెండు చేతులతో పైకెక్కి మరీ తీసుకొని రావాలా?
మీ ఆయన చాలా అదృష్టవంతుడమ్మా. సిలిండర్ డైరెక్ట్ గా నడుము మీద పడ్డా వెన్నెముక విరగలేదు. జస్ట్ చిన్న ప్యాచర్ అయింది. పదిహేను రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. Get well soon strong man. మరదలా, డాక్టర్ ఏమన్నాడో విన్నావా? పదిహేను రోజులు రెస్ట్ తీసుకోమన్నాడు బావా. అది కాదు మరదలా, లాస్ట్ లో వెళ్లే ముందన్నాడు, వినలేదా? స్ట్రాంగ్ మ్యాన్ అని అన్నాడు, అదేనా బావా? అవును. చాలు చాలండి మీ సంబరం. దీని ముందు గొప్పలకి పోయి కాదు ఇక్కడికి తెచ్చుకున్నారు. ఇంకానా? ముయ్ ఆ నోర్ముయ్.